చిన్నశంకరంపేట మండలంలో రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదు. చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి శ్రీరామలింగేశ్వర ఫర్టిలైజర్ దుకాణానికి యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఓవైపు వర్షం పడుతున్నా యూరియా కోసం ఉదయం 5 గంటల నుండి చెప్పులు, రాళ్లను లైన్లో పెట్టి వరుసలో నిలబడ్డారు. సుమారు 1000 మందికి పైగా రైతులు యూరియా కోసం రావడంతో పోలీసుల పహారా మధ్య స్థానిక రైతు వేదికలో యూరియా టోకెన్లను రైతులకు అందజేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి యూరియా కొరత లేకుండా చూడాలని, రైతులకు కావాల్సిన యూరియాను అందించాలని కోరారు.
ఇవాళ మబ్బుల 5 గంటలకు వచ్చినాం సార్. 3 ఎకరాలు ఉంది. ఒక సంచి ఇస్తే మాకు ఎట్లా సరిపోతుంది సార్ మాకు? వెనకాసినోడు పెన్నాలు ఏడుతుండు, మొగలు ఏడుతుండు. మాకు ఒక్కనే ఉన్నా మరి నేను. ఒక్కనికి నా 3 ఎకరాలు ఒక సంచి, ఊరి సంచి ఎట్లా సరిపోతుంది సార్ మాకు? గోదు గోడు అన్నీ ఇంటికనే. ఇప్పుడు ఇంటికి లైన్లో ఆడ్డాం మబ్బుల 5 గంటలకు వచ్చి. ఒక సంచి ఇస్తే ఒక గాడు భూమి మాకు ఏం సరిపోతుంది 3 ఎకరాలకు ఒక సంచి? మీరే ఆలోచన చేయండి సార్ మరి. లేట్ ఇస్తారు. మేము మబ్బుల 5 గంటలకు వచ్చినా మాకు ఇప్పుడు టీవీ లేదు. మరి నాకు భార్య కూడా లేదు, ఇప్పుడు ఒక్కనే ఉన్నా. మరి నాకు ఒక సంచి 3 ఎకరాలు సరిపోతుందా? సరిపోతుందా? ఎట్లా సార్ మరి ఇది? అధికారులు యూరియా అందియాలని మేము కోరుతున్నాం సార్. మేము ఇక్కడ.
అంబాజీపేట. మేము 5-6 రోజుల నుంచి అది తిరుగుతున్నాం ఊరి సంచులకు. నిన్న వర్షం పడి ఇక రాలేదు. నిన్న మొన్న ఈ 3 రోజులు కూడా ఇక లైన్లో చెప్పులు పెట్టి పెట్టి తిరిగి తిరుగుతూనే ఉన్నాం. యూరియా దొరుకుతలేదు. ఈ రోజు వచ్చిందంటే మళ్ళీ వచ్చినాం. ఒక్కడే సంచి ఇస్తాడట.
నీకు ఎన్ని ఎకరాలు?
తీసుకుపోయి ఏం చేయాలి?
ఆధార్ కార్డుకు ఒకటే సంచి.
ఒక్క సంచి తీసుకుపోయి ఏం చేయాలి? సంచి ఇస్తే కానీ మాకు ఇంత తల్లుకుందేందుకు ఇది కదా. నేను మబ్బులు వచ్చిన. మబ్బులు అంటే 6, 6:30కు వచ్చిన లైన్లో వెళ్ళేవాడు చెప్పులు పెట్టి. ఆడికి వెళ్ళి వచ్చి వచ్చేవాడికి ఈ టైం అయింది.